Hi, very good evening, very very good evening dear family members. ఏం జరుగుతుంది అప్డేట్స్ అంటే, ముందుగా సర్వే జరుగుతుంది, అది అందరికీ తెలిసిందే. అండ్ ఏదైతే స్నేహితుల దినోత్సవ సందర్భంగా నాకు వచ్చిన మెసేజ్లు ఇండివిజువల్గా నేను చూడగలుగుతున్నాను తప్ప రిప్లైలు ఇవ్వలేకపోతున్నాను. అట్లీస్ట్ దాన్ని చూసి క్లియర్ చేయడానికి నాకు చాలా సమయం పడుతుంది. అందుకే అందరికీ రిప్లైలు ఇవ్వకపోయినా ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు and wish you the same. Thank you very much. అయితే ఏం జరుగుతుంది అనేది మిలియన్ బిలియన్ డాలర్లు కాదు, ట్రిలియన్ డాలర్ల క్వశ్చన్గా అందరి మధ్యలో ఉన్నటువంటి సందేహం. అక్కడ ఏం జరిగినా మనం పాపపులు చూస్తున్నాం. ఆ పాపలో బూమ్ బూమ్ ఇలా రకరకాలుగా చెబుతున్నారు. అంటే వాళ్ళ ఆలోచన ఏంటి అనేది వాళ్ళకే తెలియాలి, మనకైతే ఏం తెలియట్లేదు. ఈ సర్వే వల్ల మనకి ఒరిగేది ఏదన్నా ఉందా అంటే జీరో. మీకైనా నాకైనా ఎవరికైనా ఈ సర్వే వల్ల ఏం ఒరుగుతుంది? ఏం ఒరగదు. వాళ్ళు ఏదో చెప్పారు, ఆ చెప్పింది మనం చేయడం తప్ప. అసలు మనం అందరం కోరుకునేది ఏంటి? సర్వే కాదు, సర్వైవ్ అవ్వడం మనం కోరుకుంటున్నాం. ఈ సర్వేల వల్ల మనం ఎలా సర్వైవ్ అవుతాం? ఇక్కడ అందరూ కూడా వాళ్ళకున్నది ఒకటే సందేహం, మేము ఎన్నాళ్ళైనా వెయిట్ చేస్తాం, మాకు ఒక కన్క్లూజన్ కావాలి, కన్ఫ్యూజన్ వద్దు అనే విధంగానే చాలామంది పాపం వాళ్ళ గోడునైతే వెళ్ళబుచ్చుకుంటారు. ఎక్కడైనా వాళ్ళు చెప్పేది అదే, ఇది సమయం పడుతుందా లేకపోతే సిద్ధంగా ఉందా అనే విషయాలని సంస్థే కన్ఫ్యూజ్ చేసేస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి ఈ వారంలో అయిపోతుందంటారు, ఈ నెలలో అయిపోతుందంటారు. అలాగే కొందరు లీడర్లు వచ్చి ఏదైనా ఈ సిక్స్ మంత్లో కంప్లీట్ అయిపోతుంది అంటున్నారు. ఇలా రకరకాలుగా మనం విన్నాం. ఆ సర్వే వచ్చిన తర్వాత నేను ఒకటే చెప్తున్నాను, మీరు సర్వైవ్ అవ్వడానికి మీరు ఏం చేయాలో అది మాత్రం ప్లాన్ చేసుకుంటూ ఎదురు చూడండి. ఎందుకంటే ఇవన్నీ కూడా మనకి కొంచెం సమయాన్ని తీసుకుంటున్నాయా లేకపోతే సమయం అంతా కూడా సిద్ధమైందా అనే దానికైతే బిగ్ కన్ఫ్యూజన్ ఉంది. లేదు పర్టికులర్గా ఒక డేట్ అనేది గడిచిన ఏడు సంవత్సరాలుగా మనం ఏది కూడా నిర్ధారణకి రాలేకపోయాం. నేను ఎందుకు చెప్తున్నానంటే చాలామంది పరిస్థితి అదో రకమైనటువంటి ఇబ్బందుల్లో ఉన్నారు. వాళ్ళు చేయాల్సిన పనుల్ని చేసుకోకుండా వాళ్ళకు ఉన్నటువంటి అదర్ సోర్సెస్ని వాళ్ళు చాలామంది వాళ్ళు వాళ్ళు చేసే పనిని కూడా మర్చిపోయారు అనేది ఒక క్లారిటీగా కనిపిస్తుంది. ఇచ్చేటప్పుడు ఎంతైనా ఇవ్వనివ్వండి, తీసుకోవడానికి మనం సిద్ధంగా ఉన్నాం. కానీ వాళ్ళు ఎంత ఇచ్చినా తీసుకుంటాం. వందల ఎకరాలు కాదు వేల ఎకరాల భూములు కొనే అంత ఇచ్చినా తీసుకుంటాం. కాకపోతే అపోహల్లో ఉండకండి, వాస్తవంలో ఉండండి. అది వచ్చిన రోజే మనది. అది వచ్చే వరకు మనమైతే ఖాళీగా కూర్చోకూడదు. ఎందుకంటే ఎవ్రీ మంత్ మీ అందరికీ కూడా ఇంటికి ఖర్చులు ఉంటాయి. ప్రతి మనిషికి ఏదో రూపంలో ఖర్చు అయితే అవుతుంది. ఆ ఖర్చుకి వేరే వాళ్ళని వెళ్ళి మనం అడిగే పరిస్థితిలో ఉంటే మన పైన మనకి చాలా కష్టంగా ఉంటుంది. నేను చెప్పేది కంపెనీ చాలా స్ట్రాంగ్, బట్ ఆ కంపెనీ ఎంత స్ట్రాంగ్ ఉందో మనం కూడా అంత స్ట్రాంగ్గా ఉండాలి అంటే మన ఒక ఫైనాన్షియల్ సిచ్యువేషన్ని మనం కొంచెం సరిదిద్దుకోవాల్సిన అవసరం ఉంది. అంతేగాని అండ్ చాలామంది కాల్స్ కూడా విపరీతంగా చేస్తారు, అప్డేట్లు అంటారు, అదేంటంటారు, ఇదేంటంటారు. వాస్తవానికి అలాంటి ఇన్ఫర్మేషన్లు ఏమి ఉండవండి. ఇప్పుడు నేను కూడా నాలుగు రకాల మాటలు చెప్తా ఉన్నాను అనుకోండి, ఇప్పుడున్న వేల మంది కాదు లక్షల మంది ఫాలోవర్స్ వచ్చేస్తారు. నేను కూడా రకరకాలుగా చెప్పుకుంటూ ఉండొచ్చు. బట్ నేను ఒకటే చెప్తున్నాను, ఇక్కడ ఏది వాస్తవం ఏది అవాస్తవం అనేది మనం గ్రహించే పరిస్థితుల్లో ఫౌండర్స్ లేరు. ఎవరైనా మీకు వస్తుంది అంటే సంబరాలు, రావట్లేదు అంటే వాళ్ళని దూషించడాలు చేస్తున్నారు. ఇక్కడ ఎవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయి. అందరి అభిప్రాయాల్ని మనం గౌరవించకపోయినా ప్రేమించకపోయినా పర్వాలేదు, బట్ మన అభిప్రాయం అనేది పాజిటివ్గా ఉండాలి. ఏది జరిగినా మన మంచికే. ఓ వారం రోజులు లేట్ అవుతుందా, ఒక నెల రోజులు లేట్ అవుతుందా అనేది నేనైతే చెప్పలేను. నేను ఎదురు చూస్తున్నాను మీలాగే, వాళ్ళు ఎంత ఇచ్చినా స్వీకరించడానికి. నాకు ఎక్సీ నైంటీ తీసుకోవాలనే కోరిక లేదా? నాకు ఈ ఉద్యోగాలు ఈ టెన్షన్లు పడాలనే ఏమన్నా కోరిక ఉందా? నాకు కూడా ప్రశాంతమైన జీవితాన్ని గడపాలి, పిల్లలతో మంచిగా హైదరాబాద్ నగరమో లేకపోతే ఇంకొకటి ఇంకొకటో మంచి ప్లేస్మెంట్లలో ఒక నాలుగైదు రకాల పెట్టుబడులు పెట్టుకోవాలి, ఇంకా రకరకాలుగా బిజినెస్లని డెవలప్ చేయాలి, ఎంతోమందికి ఉపాధిని కల్పించాలి. ఏదైనా మనం రిస్క్ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం, ఆ రివార్డ్స్ అనేవి రావాలి అని నేను ఆలోచిస్తున్నాను. కాబట్టి ఆగస్టు మంత్ మనీ మంత్ ఇలాంటి మాటలు చెప్పే వాళ్ళని కాస్త దూరంగా ఉంచుకోండి. ఎందుకంటే వాళ్ళకి ప్రతి మంత్ మనీ మంతే, ప్రతిరోజు మనీ రోజే, ప్రతి గడియ మనీ గడియే. కానీ కంపెనీ గొప్పతనాన్ని మనం అందరం తెలుసుకున్నాం కాబట్టి మనం భయపడాల్సిన పని లేదు. కానీ అదిగో పులి ఇదిగో మేక అనే విధంగా మనం ఉండొద్దు. నేను చెప్పేది అదే. మీకు నా మాటలు చాలామందికి నచ్చకపోవచ్చు, చాలామందికి రుచించకపోవచ్చు. చూడండి, వచ్చేదాన్ని ఎవరు ఆపలేరు, ఎవ్వరు ఆపలేరు. అది వచ్చిన తర్వాత, విత్డ్రాలు జరిగిన తర్వాత, వెరిఫికేషన్ సిస్టమ్ అంతా కంప్లీట్ అయిన తర్వాత మన అదృష్టాన్ని బయటకు వచ్చేప్పుడు మనం ప్రపంచానికి పరిచయం చేద్దాం. అప్పటి వరకు మనం చాలా నెమ్మదిని, అంటే చాలా సైలెంట్గా మనం ఎలా ఉండాలి అంటే చాలా పాజిటివ్గా, ప్రతి విషయాన్ని కూడా బెంగ పెట్టుకునే విధంగా కాదు, ప్రతి విషయాన్ని దృష్టిలో పెట్టుకొని జరిగే ప్రతి విషయాన్ని స్వీకరించి మన పని మనం చేసుకుంటూ ఆనందంగా ఆలోచించుకుంటూ ఈరోజు నాలుగో తారీఖు, రేపు ఐదు, ఆగస్టు పదిహేను వస్తుంది. ఆగస్టు నెల కూడా కంప్లీట్ అవుతుంది. ఆగస్ట్ తర్వాత ఇంకో నెల వస్తుంది, ఆ నెల తర్వాత ఇంకో నెల వస్తుంది. ఇది onpassive కోసమో మన కోసమో కాదు, ఇది కాలం. కాలంతో పాటు ప్రతి గడియ నేను మాట్లాడుతున్నప్పుడు ఇక్కడ ఎలాగైతే సమయం రికార్డ్ అవుతూ కొత్త సమయం వస్తూ ఆ సమయం వెనక్కి వెళ్ళిపోతూ ఉందో ప్రతిదీ కూడా అదే జరుగుతుంది. ఇప్పుడు నేను మాట్లాడే ప్రతి గడియ ముందుకొస్తున్న గడియ అలా వెనక్కి వెళ్ళిపోతున్న గడియే. నా వయసు పెరుగుతోంది, మీ వయసు పెరుగుతోంది, నెలలు తరుగుతున్నాయి. కాబట్టి be positive, stay positive, always positive. ఎలా ఉండాలి అంటే ఓకే, ప్రతి విషయాన్ని మేము స్వీకరించగలిగాం అన్నట్టు ఉండండి. బట్ ఏదో ఒక వర్క్ చేయండి. నేను అదే రిక్వెస్ట్ చేసేది, నేను ప్రతిసారి రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మీ మీ పనులు మీరు ఆపుకోవద్దు. ఏదో ఒక విధంగా ఎక్కడో ఒక చోట సరిద్దుకొని ఉంటే బాగుంటుంది. ఒక పర్సన్ ఆనంద్ గజపతి రాజు గారు అని చెప్పి ఆయన కడపలో ఉండేవాడు. ఆయన నన్ను అడిగినప్పుడు నా పరిస్థితి చాలా క్రిటికల్ ఉందండి, నా క్రెడిట్ కార్డ్ ఇష్యూస్, నేను కొందరిని నమ్మడం వల్ల చాలా మిస్టేక్, నమ్మడం వల్లే మనం అందరం మిస్టేక్ చేసాం, ఆ నమ్మడం వల్లే మనందరికీ కష్టాలు వచ్చాయి. ఆ కష్టాలు కూడా మన కర్మలో భాగం అనుకోవాల్సిందే. ఓకే, ఆయన నన్ను అడిగారు, మీరు వెళ్ళండి దుబాయ్, ఒకవేళ వచ్చేస్తే మీరు రిటర్న్ వచ్చేద్దురు కానీ ఏదో ఒక కారణం చెప్పి, ఎందుకంటే సమయం అనేది నాకు తెలీదు, మీకున్న సమస్యల్ని బట్టి మీరు వెళ్ళడమే మంచిది అన్నాను. అయితే ఇంకా ఆయన వెళ్ళి కూడా ఆరు నెలలు అయింది. నాకు అప్పుడప్పుడు ఫోన్ చేస్తారు. సో నేను ప్రతి ఒక్కళ్ళకి ఒకటే చెప్తున్నా, మనం ఎక్కడ స్థిరపడాలో ఎక్కడ పని చేయాలో మన పని మనం చేసుకుంటూ ఉంటే ఆ తర్వాత అంతా ఈజీగా ఉంటుంది. అంతేగాని మనం ఉన్న సమస్యను పెంచుకుంటున్నామేమో. చూడండి, మన బాడీలో మనీ లేదు మనీ లేదు అంటే అది మన దగ్గరికి రానే రాదు. ఓకే, కంఫర్ట్గా నో ప్రాబ్లం, రేపటి రోజుకి తినడానికి, త్రాగడానికి, బట్ట కట్టుకోవడానికి, గూడు ఉండడానికి ఉంది కదా అనే ఒక మనస్సాక్షి ప్రశాంతత మీకుంటే ఇంకా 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 హ్యాపీగా ఉంటారు. నేను అదే చెప్తున్నానండి, మీ మనసులో మీకున్న ప్రశాంతతే మీ యొక్క ఆరోగ్యాన్ని కూడా డిసైడ్ చేస్తుంది. కాబట్టి ప్రశాంతంగా ఉండడానికి మాత్రమే ప్రయత్నం చేయాలి. కాబట్టి నేను ఈ మెసేజ్ చేస్తున్నాను. చాలామంది అలాగో ఒక నెలలోనో రెండు నెలల్లోనో అయిపోద్ది కదా, నేను ఇంకా ఉద్యోగం చేయాలా అనే ఆలోచనతో ఉంటారు. మీరు చెయ్యండి, ఒక నెల రెండు నెలల్లో డబ్బు మీకు ఉపయోగపడుతుంది కదా. ఆ తర్వాత కోట్లు వచ్చిన తర్వాత అప్పుడు దాన్ని ఎలా ఖర్చు పెట్టాలో ఆలోచించండి. ఈరోజు మన కుటుంబం ఖర్చు పెట్టుకోవడానికి, మన కుటుంబానికి ఆరోగ్య సమస్య వచ్చినా ఏదైనా చిన్న చిన్న నీడ్స్ని ఫుల్ఫిల్ చేయడానికి మనం ఒక నెలని కూడా ఎందుకు వృధా చేయాలి? ఇప్పుడు మేము ఎలాగైతే ఉద్యోగాలు చేస్తున్నామో మీరు మీ పనిని ఆపుకోకండి దయచేసి. మీకు ఏ రంగంలో అయితే ఒక ఎక్స్పీరియన్స్ ఉందో ఆ రంగంలో మీరు ట్రై చేయండి. అట్లీస్ట్ డిమాండ్గా పని చేయండి. పోనీ మరీ బానిసలా కాకుండా మీకు నచ్చిన దగ్గర కొంచెం తక్కువ జీతానికి కాలక్షేపంలాగా మీ ఇంట్లో వాళ్ళు కూడా చాలా సంతోషపడతారు, మీరు కూడా చాలా హ్యాపీగా ఉంటారు. నేను చెప్పేది అదేనండి. ఎప్పుడు వస్తుంది, ఈ వారం వస్తుందా, ఈ రాత్రికి వస్తుందా, ఈ నెలలో వస్తుందా అనే ప్రశ్నకి సమాధానం నా దగ్గర అయితే లేదు. ఎవరి దగ్గరైనా ఉంది అంటే నేను నమ్మను. ఎందుకంటే ఇది చిన్న ప్రశ్న కాదు వాళ్ళు సమాధానం చెప్పడానికి. Because ఈ ప్రశ్న వెనకాల ప్రపంచం యొక్క ఆర్థిక వ్యవస్థ ఉంది, ప్రపంచంలో ఉన్నటువంటి ఆర్థిక పరమైనటువంటి బలమైనటువంటి శక్తులు ఉన్నారు. ప్రపంచాన్నే మనం గడగడలాడించగలిగినటువంటి ఒక కాంప్లికేషన్ అండి ఇది. కాబట్టి మనం కోరుకునేది చాలా పెద్దది, ఈ యొక్క క్వశ్చన్ కూడా చాలా పెద్దది. సమాధానం లేని ప్రశ్న అయితే కాదు, సమాధానం దొరకని ప్రశ్న. ఆ సమాధానం కాలమే మనకివ్వాలి. కాలం తప్ప ఈ ఈ యొక్క ప్రశ్నకి సమాధానం ఎవరు చెప్పినా నేను నమ్మను, నేను చెప్పినా మీరు నమ్మకండి. So thank you very much మీ అందరికీ కూడా. నేను ఎప్పుడు ఒకటే చెప్తున్నా, మనం భయపడకూడదు అంటే మనం బాధపడకూడదు, మనం బాధపడకూడదు అంటే మన వాలెట్లో ముందు డబ్బు ఉండాలి. ఆ డబ్బు ఉంటే అంతా ప్రశాంతంగా ఉంటుంది. Thank you.